విద్యాశాఖపై సీఎంకు పట్టింపు లేదు. ఖతం అయిపోయా. ఎవరు? akunurimurali sir. శబాష్. ఎందుకంటే కరెక్ట్ ఏడాది అవుతుంది ఆయన అది చేసి విద్యా కమిషన్ చైర్మన్గా. మేమేం చెప్పినా వింటలేడు. ఇంత నిర్లక్ష్యం మంచిది కాదు. 3 నెలల కింద రిపోర్ట్ ఇచ్చినా పట్టించుకోవట్లేదు. మా మాటలకు విలువ లేదు. 2 ఏళ్ళు అయిపోయింది, ఇంకా మిగిలింది 2 ఏళ్ళు. ఎడ్యుకేషన్లో ఏం చేసేటట్టు కూడా లేదు. చేతులెత్తేసిన akunurimurali విద్యా కమిషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టి వచ్చే నెలతో ఏడాది పూర్తవుతుంది సారు. ఏతులకు పోయి ఎల్లెలకల పడిందట్టు akunurimurali పరిస్థితి. విద్యాశాఖలో ఏదో మార్పు తీసుకొస్తామని చెప్పి ఇప్పుడు చేతులెత్తేసే పరిస్థితి వరకు వచ్చింది. విద్యా కమిషన్ చైర్మన్గా ఏడాది కాలంలో విద్యాశాఖలో ఏమీ చేయలేక ఇప్పుడు revanthreddyనే టార్గెట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి విద్యాశాఖను పట్టించుకోవడం లేదని ఈ మధ్య మరీ ఎక్కువగా నిర్లక్ష్యం చేస్తున్నారని అంటున్నారు. అంతేకాదు, తాము ఇచ్చిన రిపోర్ట్లను సైతం 3 నెలలుగా పక్కకు పెట్టారని అసహనం వ్యక్తం చేస్తున్నట్లుగా సమాచారం. సారు, మీరు అధికారిగా చేసొచ్చు, నేను ఆ రోజే చెప్పిన మీకు. మనం ఏది బస్సు యాత్ర చేసినాం, అదేంది బస్సు యాత్ర పేరేమో పెట్టిర్రు సారు, జాగో తెలంగాణను జాగోరో తెలంగాణ ఏదో పెట్టి మనం బస్సు యాత్ర చేస్తే నేను వరంగల్లో మాక్ లైవ్ చేసిన akunurimurali sir. సారే అంటే ఎందుకంటే రెస్పెక్ట్, గౌరవం ఉందా, పెద్ద స్థాయి నుండి వచ్చింది కాబట్టి నేను రెస్పెక్ట్ ఇస్తున్నా. ఏమని చెప్పిన ఆ రోజు? ఏదో జరుగుతుంది, ఏం జరగదు సార్. రాజకీయ నాయకులు అనేటోళ్ళు, ఇప్పుడు నేను ఒక నేతకు సంబంధించి పాప ఆయనకు చాలా రకాలుగా సహాయ సహకారాలు చేసిన, ఎట్లా సోషల్ మీడియా కానీ ప్లాట్ఫామ్స్ కానీ ఇతరత్ర ఇతరత్ర చాలా రకాలుగా. సరే, ఆ తెలివి ఉన్నది, దిమాక్ ఎక్కువ ఉన్నది, జర ప్రజలకు 4 రకాలుగా ఉపయోగపడతారు, నలుగురు పేదోళ్ళు బాగుపడతారు అనే కోణంలో చేసిన. పదవి రాగానే ఏతులకు పోయిండు, పదవి పోగానే ఎల్లెలకల పడ్డాడు. గదే అయింది. ఇప్పుడు నేను కూడా akunurimurali గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. akunurimurali గారు, నేను ఏమంటున్నా అంటే ఈ రాజకీయ నాయకులు వీళ్ళు ఊసరవెల్లి టైపు, వాళ్ళకి అవసరం ఉంటే ఒక లెక్క ఉంటారు, వాళ్ళ అవసరం తీరితే ఇంకో లెక్క ఉంటుంది. కాబట్టి వీళ్ళని జర మనం దగ్గర రానియకపోవడమే మంచిది. మీకేదన్నా చేయబుద్ధి అయితే చేయరు, మీకు వీళ్ళు ఎవ్వరు చేయరు సార్. ఇది ఆగమైపోయిన ఆ తెలంగాణ ఆల్రెడీ ఆగమైపోయింది, ఆగం చేస్తున్నారు. దాంట్లో ఇంకొక డౌట్ కూడా అవసరం లేదు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూసిన ప్రతి ఎపిసోడ్లలో కూడా ఎక్కడికన్నా పోర్రి ఏదన్నా ఆలోచించారు. విద్యా వ్యవస్థ, వైద్యం, విద్యా వైద్యం ఎంత దారుణంగా ఉంది అంటే తెలంగాణలో, అది ఇక మాటలలో చెప్పలేము. దాని గురించి మళ్ళీ మనం ఏది ఆ పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికి పోయినా కూడా చాలా ఇబ్బందికరంగా మారిపోయే పరిస్థితులు ఉంటాయి. సో akunurimurali గారి ఆవేదనను ప్రభుత్వం అర్థం చేసుకొని ఆ విద్యాశాఖను భారీ ఏంది అంటే విద్యాశాఖను మంచిగా చేయాలని కోరుకుందాం. సరే, ఆయన ఆవేదన బయట పెట్టడం కూడా మంచిదే. ఎందుకంటే revanthreddy గారిని నమ్మిండు, revanthreddy ఆయన నమ్మిండు, ఆయనకు విద్యాశాఖ కమిషన్ చైర్మన్గా బాధ్యతలు ఇచ్చిండు కాబట్టి మంచి చేస్తాడని ఆశపడ్డాడు. ఈయన ఇచ్చిండు, ఆయన చేయట్లేదని వాళ్ళిద్దరి మధ్యలో డిష్యూమ్ డిష్యూమ్ అవుతుంది. అది మొత్తానికి బయటపడ్డది. కొలికి చిలికి చిలికి గాలివాన లెక్క. ఇప్పుడన్నా కొద్దిగా సదురుకొని మా తెలంగాణ విద్యా వ్యవస్థను బాగు చేస్తే బాగుంటుంది అనేది మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మంచిగానే అనుకుంటున్నాం. కానీ మరి ఏం చేస్తారు, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే, నేను YRTV Telugu news ఛానల్లో మీకు చూడుర్రి, చాలా వరకు వీడియోలు అద్భుతంగా ఉంటాయి, వాస్తవాల ప్రతిదృశ్యాలు ఉంటాయి, చాలా వరకు కూడా చాలా అంశాలను కూడా పెట్టే ప్రయత్నం చేసిన. నేనేమంటున్నానంటే ఇది తెలంగాణ ప్రాంతంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఛానల్, నా ఒక్కంది కాదు ఇది. 4 కోట్ల మంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ఏంది అంటే ఒక్కరు కూడా అంటే ప్రొఫెసర్ జయశంకర్ గారి సారథ్యం కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇగో ఇక్కడ ఖచ్చితంగా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోరు, దాంతోపాటు ఇక్కడ లైక్ చేసుకోరు, షేర్ చేయరు. ఎందుకంటే దీని మీద రిపోర్ట్లు కొడుతున్నారు, ఆ భవన్లో కూర్చొని ఆరో ఫ్లోర్లో అదే పని, అదేదో శాస్త్రం నోటి దాకా వచ్చింది కానీ నేను వదిలేస్తాను. సరే, మొత్తానికి ప్రభుత్వానికి ఇవాళ మార్నింగ్ న్యూస్లో 4 తప్పిదాలు. ఒకటి, విద్యాశాఖను మీరు సక్కగా చేసుకోర్రి. రెండోది, మీ సోషల్ మీడియాను ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పుర్రి. ఎందుకంటే రేపు అదే సోషల్ మీడియా మీకు ఏకుమేకైందనుకో చాలా దుర్భరమైన పరిస్థితి ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఏదో అధికారం ఉన్నదని గమ్మునుంటారు, తర్వాత మీ చుట్టూ పనిచేసేటోళ్ళు ఎవడెవడు ఎన్ని సంపాదించిండు, ఎవడెవడు ఏడ తిరిగిండు, ఎవడెవడు ఎక్కన్నాడు, ఏం కథ అనేది అవన్నీ దాచుకుంటారు. రేపు పొద్దుగాల మళ్ళీ అదే విష ప్రచారంగా మారితే మీ కుటుంబాలకు ఇబ్బందిగా మారిపోతుంది, గొడ్డలి పెట్టిగా మారిపోతుంది. ఇది రెండోది. ఇక మూడోది ఏంటంటే, ఇప్పటికైనా ప్రభుత్వ సమస్యలను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రులు, కలెక్టర్లతోని సమీక్షా సమావేశాలు చేయరి. ఆ రాష్ట్ర డీజీపీని, తెలంగాణ రాష్ట్ర డీజీపీని పిలువుర్రి, ఆ క్రైమ్ రేట్ ఏంది, ఆ కథ ఏందో చూడుర్రి. లేకపోతే తెలంగాణ గిట్లనే ఆగమైపోతుంది, మా బతుకులు గిట్లనే అయితే జర ఆలోచించుకోరు ముఖ్యమంత్రి గారు.